చేనేత కళాకారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా కట్టుబడి ఉందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. తిరుచానూరు వద్ద గల శిల్పారామంలో చేనేత వస్త్ర మేళాను శుక్రవారం రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలనతో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. తరువాత మేళాలో ఏర్పాటు చేసిన ప్రతి స్టాల్ను Andhra Pradesh Shilparamam Arts Craft and Culture Society chairman Chereddy Manjulareddy, assistant director handloom Gnanasekhar, Shilparamam AO Khadarvali కూటమి ప్రభుత్వం నాయకులతో కలిసి సందర్శించారు. స్టాల్ ఓనర్లను ప్రోత్సహించే విధంగా పులివర్తి నాని వారి వద్ద వస్త్రాలను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేనేతలను ఆదుకోవాలనే దూరదృష్టితో, సంకల్పంతో Tirupati లో ఈ చేనేత మేళా నిర్వహించడం జరుగుతోందని అన్నారు. గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలకులు రాష్ట్రంలో గాని Tirupati లో గాని తూతూ మంత్రంగా వస్త్ర ప్రదర్శన నిర్వహించడం జరిగిందని ఆరోపించారు. ఇది మంచి ప్రభుత్వమని ప్రజలకు తెలపడానికి చేనేత మేళా అనేది ఒక నిదర్శనమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేతలను ఆదుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనలతో చేనేతలకు Tirupati శిల్పారామంలో రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన నిర్వహించడం సంతోషకరమని హర్షం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ చేనేత వస్త్ర ప్రదర్శనలో సుమారు 60 స్టాళ్లను ప్రదర్శించడం జరిగిందని, రాబోయే రోజుల్లో దీన్ని మరింత పెంచేలా చూడాలని ఉన్నతాధికారులకు సూచించారు. ఈ చేనేత మేళా 14వ తేదీ నుండి 27వ తేదీ వరకు జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, చేనేత కళాకారులను ప్రోత్సహించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో పద్మావతిపురం టీడీపీ ముఖ్య నాయకులు గణపతి నాయుడు, శ్రీనివాసపురం ఉప సర్పంచ్ సునీల్ చౌదరి, టీడీపీ Tirupati రూరల్ అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, తిరుచానూరు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు కిషోర్ రెడ్డి తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ సంబంధించిన సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. మీకు తెలుసు, ఈరోజు శిల్పారామం అనుబంధంగా ఇన్ని జరగతా ఉందంటే కారణం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో వీటిని ఏర్పాటు చేసిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది అనేది దీనికి ఒక నిదర్శనం. గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడైనా చేశారా మన Tirupati శిల్పారామంలో? ఒకసారి ఆలోచించండి. ఏది చేసినా తూతూ మంత్రంగా చేశారు తప్పించి ఈ విధంగా జరగల. ఈ రోజు ఈ శిల్పారామాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఒక మామూలుగా టూరిజం కింద మినిస్టర్ కింద ఉండేది, అటువంటి దాన్ని ఈ రోజు ఒక చైర్మన్ గా నియమించి దాని ద్వారా అభివృద్ధి చేయాలన్నతో ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కృతజ్ఞతతో చేయడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇటువంటి విషయాలే ఒక నిదర్శనం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు అనుసంధానంతో ఈరోజు మన Tirupati శిల్పారామంలో సుమారు 65 మంది స్టాల్స్ రావడం జరిగింది. వీళ్ళకి భోజన సౌకర్యాలు ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్ అన్ని కానీ రెండు ప్రభుత్వాలు భరిస్తూ డెవలప్మెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడే నేను అన్ని స్టాల్స్ చూసాం అందరూ కలిసి, మేము మేడం గారు కానీ మేమంతా ఆంధ్రాకు సంబంధించినటువంటి స్టాల్స్ మంగళగిరి ఉండొచ్చు, కాళహస్తి ఉండొచ్చు, వెంకటగిరి ఉండొచ్చు, చీరాల ఉండొచ్చు, అదేవిధంగా పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ నుంచి కానీ ఉత్తరప్రదేశ్ నుంచి కానీ రావటం జరిగింది. ఎందుకు ఇదంతా మీకు చెప్తున్నామంటే, ఈ ప్రభుత్వంలో టూరిజం అనొచ్చు, శిల్పారామంలో కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా మన ఎన్డీఏ కూటమి తరఫున ముఖ్యమంత్రి వారు గారు కృషి చేస్తున్నారు. ఈ కృషికి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర సంబంధించిన ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మీ ద్వారా కోరుకుంటూ, ముఖ్యంగా మన Tirupati ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా 27వ తారీఖు వరకు ఈ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఉంటుంది. దీని అందరూ సద్వినియోగం పరుచుకొని మార్కెట్ ధర కంటే కూడా ఇక్కడ తక్కువ ధరకు అన్నీ దొరుకుతూ ఉంది. వివిధ సంబంధించిన మహిళలకి సంబంధించిన వస్త్రాలు కానీ, మిగిలిన బెడ్షీట్స్ కానీ, టవల్స్ కానీ, లుంగీలు కానీ, మన ఇంటికి సంబంధించినటువంటి అగరబత్తులు కానీ, ఇటువంటి అన్నీ ఉన్నాయి ఇక్కడ. వీటన్నిటిని చూసి సద్వినియోగపరిచి చేసుకోవాలని కూడా మీ ద్వారా కోరుకుంటూ, ముఖ్యంగా మీడియా సోదరులు ఈరోజు జరుగుతున్నటువంటి ఎగ్జిబిషన్ని మీరు బాగుగా ఇంకా తీసుకొని వెళ్తే, ప్రజల్లోకి వస్తే ఇక్కడ ఉండే 60 స్టాల్స్కి కూడా వ్యాపారం జరిగిందంటే ఇంకో మన రాష్ట్రంలో ఇంకో చోట ఇంకా బాగా జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాం. కలంకారి కానీ మంగళగిరి కానీ ఆంధ్రప్రదేశ్న చేనేత రంగం అన్నింటిలో కూడా దాని స్కీమ్స్ పెట్టి కూడా అభివృద్ధి దిశలో పోతున్నారు. ముఖ్యంగా మన కాళహస్తిలో ఉన్నటువంటి కలంకార రంగాన్ని కూడా పాతది పడిపోయిన దాన్ని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని తీసుకుని వెళ్తారు. కలంకారీతో పాటు అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ అంటే మీకు తెలుసు, గతంలో ఇక్కడి నుంచే మనకి పక్కన తంజావూరు కానీ మధురై కానీ గుళ్ళు కట్టే కలపకు సంబంధించి డిజైన్ అంతా కూడా ఇక్కడ మన కాళహస్తి నుంచి వెళ్ళేది. వాటిని కూడా అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మన స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కూడా పెద్దాయన గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. వాళ్ళకు ఒక తని ఒక ఇది లాగిస్తే అక్కడుండి అందరూ ఒక చోట వస్తారని, కాబట్టి అది కూడా అభివృద్ధి తీసుకుపోతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
చేసిన అందరికీ నా కృతజ్ఞతలండి. ఇక్కడ నేను ఒక పల్నాడు నుంచి వచ్చిన ఒక చైర్మన్ పదవిగా నాకు ఈ చైర్మన్ బాధ్యతలు నాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. కానీ నేను నా స్థాయికి మించినది. నేను ఆ రోజు పోరాడిన పోరాటానికి నాకు బహుమానంగా పిలిచి నాకు ఇది ఇచ్చాడు. ఈ ఉన్న శిల్పారామంలో ఈ వైజాగ్ మరి మెయిన్ సెంటర్లో ఉంది. ఎందుకంటే మీ అందరి అదృష్టం ఇది. ఇక్కడ తిరుమల దర్శించుకొని శిల్పారామాన్ని కూడా చూడాలి అనే ఈ రీతిగా నేను తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. దీన్ని బట్టి నేను కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మార్పు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు కూడా నా దృష్టి పెట్టి కొన్ని ఫండ్స్ అనేది రిలీజ్ చేస్తాడేమో నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో బడ్జెట్ తక్కువ, ఆదాయము లేదు. నేను ఉన్న ఎంప్లాయీస్కి శాలరీల వరకే సరిపోతుంది. నేనేంటంటే ఈ డెవలప్ చేయాలంటే కొంతలో కొంత మార్పు తీసుకొచ్చి కొంచెం నీట్గా మెయింటైన్ చేసి ఇలా చేస్తే ఖచ్చితంగా ఏదో చేస్తారని ఆశిస్తున్నాను. మొన్ననే దాదాపు ఒక 1 వీక్ బ్యాక్ లెటర్ పెట్టాను బాబు గారికి కూడా. కొంత ఈ శిల్పారామంలో ఇది ఫంక్షన్ హాల్ ఒకటి, ఈ హోటల్ వల్లనే మనకు కొంచెం బెనిఫిట్లా కనిపిస్తుంది తప్ప ఇది లోపల మాకేం అర్థం కావట్లేదు, ఏం రూపాయి లేదు. ఒక కాకినాడ మటుకి చిన్నదైనా కానీ చాలా బాగుంది. అది ఊరు చివర ఎక్కడో ఉంది. అది ఇది ఇంత సెంటర్లో ఉండి ఎందుకు ఇంత వెనకబడ్డట్టుగా ఉందో నాకే అర్థం కావట్లేదు. ఒక 1 వీక్లో కొంచెం చేంజ్ చేసి మార్పు తీసుకురావాలని, కొంతలో కొంత బడ్జెట్ తోటి ఎట్లా చేయాలని ఆ పట్టుదలతోటి కృషి చేస్తున్నాను. నేను తప్పకుండా ముందుకు చేయాలని ఆశిస్తున్నాను. సెలవు ఇచ్చినందుకు.